రాజమండ్రి నుంచి బయలుదేరి ఒంగోలుకి వెళ్తున్నాము. ఒంగోలుకి వెళ్తున్నప్పుడు విజయవాడ దాటి, ఒంగోలు నుంచి విజయవాడ దాటి మంగళగిరి క్రాస్ చేసుకొని తాడితోట, ఏంటిది తాడికొండ టోల్ ప్లాజా దగ్గర ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
తాడికొండ.
మాకు అప్పటికే ఒంగోలు మీటింగ్కి వెళ్ళటానికి లేట్ అయిపోతుంది.
కాజా టోల్.
కాజా టోల్ ప్లాజా దగ్గర టూ మచ్ ట్రాఫిక్ ఉండటంతో దాదాపుగా 10 నిమిషాల పైనే వెయిట్ చేశాము. వెయిట్ చేసిన తర్వాత డ్రైవర్ ఇక్కడ నుంచి కార్ని ఫ్రీ లెఫ్ట్లో తీసుకెళ్ళాడు. అన్నా 30 సెకండ్స్ కంటే ఎక్కువ ఆగకూడదు, రూల్ కొత్తగా వచ్చింది, టోల్ కట్టకుండా మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పి 100 మీటర్స్కి దూరంగా ట్రాఫిక్లో ఉన్నప్పుడు టోల్ కట్టకుండా మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఫ్రీ లెఫ్ట్ తీసుకున్నాడు.
100 మీటర్స్.
ఫ్రీ లెఫ్ట్లో వెళ్ళిపోయాం, అయిపోయింది. ఫ్రీ లెఫ్ట్లో వెళ్ళాము. టోల్ ప్లాజా అతను వచ్చాడు, మాట్లాడాం, చెప్తే సరే వెళ్ళండి అని చెప్పి అది ఓపెన్ చేశాడు. ఓపెన్ చేస్తే మేము ముందుకు వెళ్ళిపోయాం బయలుదేరి. వెళ్ళిపోయిన తర్వాత సిఐ గారు వచ్చారు. సిఐ ఆయన కార్లో వచ్చారు. వచ్చి వెంటనే మా కార్ని నిలబెట్టి, మా కారు నేను ఫోన్ మాట్లాడుతున్నాను, డ్రైవర్ దిగాడు కిందికి. డ్రైవర్ దిగిన తర్వాత సిఐ గారి దగ్గరికి వెళ్ళి ఎందుకు సార్ ఆపారని మాట్లాడితే, ఎందుకు అక్కడ ట్రాఫిక్ జామ్ చేశారని ఆ సిఐ గారే, ఎక్కడ సిఐ అయినా తాటికొండ సిఐ గారు, ఆయన ఏమన్నారంటే, ఎందుకు మీరు ట్రాఫిక్ జామ్ చేశారు, ఎందుకు మీరు ట్రాఫిక్ నిలబెట్టారు అని చెప్పి ఆయన మమ్మల్ని అడిగితే, లేదండి మేము ట్రాఫిక్ నేమ్ నిలబెట్టలేదు, ట్రాఫిక్ జామ్ చేసింది మేము కాదు, ఆల్రెడీ ట్రాఫిక్ జామ్ ఉందని మేము ఫ్రీ లెఫ్ట్లో వచ్చాము.
తాటికొండ. వాళ్ళే మమ్మల్ని
ఇప్పుడు రూల్ ఉంది కదా సార్, ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, 30 సెకండ్స్ కంటే వెయిట్ చేస్తే బయలుదేరి వెళ్ళిపోవచ్చు, ఫ్రీ లెఫ్ట్ నుంచి వెళ్ళిపోవచ్చు అని రూల్ ఉంది కదా సార్, అందుకు మేము వెళ్ళిపోతున్నామని చెప్పి డ్రైవర్ చెప్పాడు. చెప్పంగానే రూల్ మాట్లాడినందుకు, ఈ మాట ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రూల్ నాతో మాట్లాడతావా నా కొడకల్లారా, వీళ్ళని తీసుకెళ్ళి నా స్టైల్లో వీళ్ళని బుద్ధి చెప్పండి అని చెప్పేసి వెంటనే ఆయన వల్గర్గా అన్పార్లమెంటరీ వర్డ్ వాడి, ఆయన కేవలం ఒకటే రూల్ ఉంది కదా సార్, లేట్ అయితే ట్రాఫిక్ ఉంటే టోల్ ప్లాజా దగ్గర ఫ్రీ లెఫ్ట్లో వెళ్ళొచ్చు అని రూల్ ఉంది కదా సార్ అని అడిగినందుకు సిఐ గారికి కోపం వచ్చింది.
సి అయితే.
కోపం వచ్చి వెంటనే కార్ని ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కానిస్టేబుల్ని పిలిపించి ఇంకొక జీప్లో కానిస్టేబుల్ వాళ్ళందరూ వచ్చారు. వచ్చి డ్రైవింగ్ సీట్లో బోస్ని కూర్చోబెట్టకుండా ఈయనను వెనక కూర్చోబెట్టి, నాతో పాటు ఉన్న ముగ్గురిని కూడా వెనక కూర్చోబెట్టేసి డ్రైవింగ్ సీట్లో కానిస్టేబుల్ కూర్చొని కానిస్టేబుల్ కార్ తీస్తుంటే నేను అడిగాను, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగాను. ఎక్కడికి తీసుకెళ్తున్నారండి? నేను ఒంగోలు మీటింగ్కి వెళ్తున్నాం, మాకు ఆల్రెడీ లేట్ అయ్యింది, మేము ఒంగోలు మీటింగ్కి వెళ్ళాలి, నెల రోజుల క్రితం వాళ్ళు డేట్ తీసుకున్నారు, లక్షలు ఖర్చు పెట్టుకొని అక్కడ మీటింగ్ పెట్టుకున్నారు వాళ్ళు, నేను వెళ్ళాలి ఇమీడియట్గా మీరు దయచేసి మా కారు మాకు హ్యాండ్ ఓవర్ చేసి మీరు వెళ్ళిపోండి అని చెప్తే, నాకు సిఐ ఏం చెప్పాడు నేను అదే చేస్తాను, మీరు చెప్పిన మాట నేను వినాల్సిన అవసరం లేదని చెప్పి కానిస్టేబుల్ మంచిగా మాట్లాడాడు. సిఐ మాకు చెప్పాడు, సార్ ఆయన మంగళగిరి పోలీస్ స్టేషన్కి తీసుకురమ్మన్నారు మిమ్మల్ని, అక్కడ అప్పచెప్పమన్నారు, ఆయన చెప్పింది మేము చేయాలి అని చెప్పి అన్నాడు.
Praise the lord. Dayakar evangelism మీడియాకి మరొకసారి స్వాగతము. మనకందరికీ తెలుసు Abhinay Darshan గారు అరెస్ట్ అయ్యారని. అయితే రీసెంట్గా ఒక గంట క్రితమే Abhinay Darshan గారు రిలీజ్ కూడా అయ్యారు. ఇంతకీ ఏం జరిగింది, ఎలా జరిగింది, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ Abhinay Darshan గారు వీడియోలో మాట్లాడారు. ఒకసారి ఈ వీడియో మీరు చూడండి. నేను మధ్యలో కొన్ని కామెంటరీస్ ఈ వీడియోతో సహా ఇస్తూ ఉంటాను. సో దయచేసి మీరు ఎక్కడ కూడా దీనికి స్కిప్ చేయకండి. ఆంధ్రలో ఉన్న పోలీస్ వాళ్ళకు రూల్స్ అడిగితే మీరు రూల్స్ అడగొద్దని అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు ఇది న్యాయమో మీరే అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి ఇలా చెయ్యొచ్చు అని ఒక రూల్స్ అంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు రూల్స్ అనేది మనం అడగొద్దా? అంటే రూల్స్ అడగడం కానీ రూల్స్ చెప్పడం కానీ ఇది ఒక మానవుడికి హక్కు లేదా? అతను అడగలేడా, మాట్లాడలేడా, చెప్పలేడా? మనం డెమోక్రసీలో బ్రతుకుతున్నాము, రైట్ టు ఇన్ఫర్మేషన్ మనకుంది. మనకు డెమోక్రసీ అంటేనే వాయిస్ మీద డిపెండ్ కదా, the freedom of వాయిసే కదా డెమోక్రసీ అంటే. ఇది కూడా మాట్లాడనీయకుండా చేస్తారా? చూడండి Abhinay Darshan గారు ఏం మాట్లాడతారో ఒకసారి మీరు వినండి.
సిఐ గారు ఎక్కడున్నారు చెప్పండి నేను మాట్లాడుతుంటే, ఏ నువ్వు వెళ్ళి కూర్చో అని చెప్పి నన్ను ర్యాష్గా వాళ్ళు మాట్లాడితే, మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, గౌరవించి మాట్లాడండి, మీరు ఎందుకు అంత ర్యాష్గా మాట్లాడుతున్నారు, దొంగన నేనేమన్నా అని నేను గట్టిగా మాట్లాడేసరికి సైలెంట్ అయిపోయారు. అయిపోయిన తర్వాత కాసేపు కూర్చోమని చెప్పి 6 గంటల సేపు కూర్చోబెట్టారు మమ్మల్ని. కూర్చోబెట్టిన తర్వాత రైటర్ వచ్చాడు, మా అడ్రస్లు అడిగారు, మా కులం అడిగారు, అన్నీ అడిగారు, అన్నీ రాసుకున్నారు, ఆధార్ కార్డు నెంబర్తో సహా అన్నీ తీసుకున్నారు, మా మొత్తం మా ముగ్గురివి కూడా తీసుకున్న తర్వాత ఇంకొక ఆయన ఎవరో వచ్చారు, ఆయన మాట్లాడారు. రూల్స్ ఎందుకు మాట్లాడారు మీరు, ప్రపంచం అంతా ఇప్పుడు భారతదేశం అంతా రూల్స్లో నడుస్తుందా అని చెప్పి ఆయన మాట్లాడారు. అంటే ఏంటి సార్, రూల్ అడగటం కూడా తప్పేనా అని మేము అడిగాం. అడిగితే అవును, కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి అర్థం చేసుకుని వెళ్ళిపోతూ ఉండాలా అని చెప్పేసి ఆయన అన్నారు. ఈ లోపు ఎస్ఐ గారు వచ్చారు. ఎస్ఐ మమ్మల్ని పిలిచి లోపల లోపల పిలిపించి మాట్లాడి ఒకటే అన్నాను, సార్ నాకు మీటింగ్ టైం అయిపోతుంది, ఇప్పటికే 1 అవర్ అయిపోయింది, నాకు మీటింగ్ టైం అయిపోతుంది సార్, నేను స్పీకర్ని, పాస్టర్ని, నేను ఒంగోలుకి మీటింగ్కి వెళ్ళాలి, మమ్మల్ని పంపించేసేయండి సార్, అర్థం చేసుకోండి, ఇబ్బంది పెట్టద్దండి మమ్మల్ని అని ఎస్ఐతో నేను మాట్లాడా. డ్రైవర్ కూడా అన్నాడు, మేము వెళ్ళిపోతున్నాం సార్, అయినా మేము ఏం తప్పు మాట్లాడాము, మమ్మల్ని ఎందుకు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెట్టారు అని డ్రైవర్ మాట్లాడాడు. నేను మాట్లాడుతుంటే ఆయన నాకు టైం అయిపోతుంది, నేను మీటింగ్ వెళ్తున్నాను, మీరు పాస్టర్ అయి ఉండి హంబుల్గా ఉండాలి కదా, మీరు పాస్టర్ అయి ఉండి మీరు ఒబీడియంట్గా ఉండాలి కదా, మీరు 10 మందికి చెప్పేవాళ్ళు కదా అంటే నేను ఒకటే అన్నాను, సార్ ఇదే సార్ ఇప్పుడు ప్రాబ్లం జరుగుతుంది. అంటే క్రిస్టియన్స్ పాస్టర్స్ అంటే ఏంటి? మీరు నా కొడకల్లారా అన్నా, మీరు తిట్టినా ఏం చేసినా సరే మౌనంగా ఉండాలా? మేము తిరిగి ప్రశ్నించడం కూడా మా తప్ప, అడగటం మా తప్ప. మీరు అలా మాట్లాడకూడదు కదా అని అడగటమే మీకు అంత తప్పు అయితే, మీరు మమ్మల్ని పట్టుకుని నా కొడకల్లారంటే మాకెలా ఉంటుంది? దొంగలం కాదు మేము, క్రిమినల్స్ కాదు మేము. మీరు అంత ఇదిగా అంత అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడి మమ్మల్ని తిడితే మాకెలా ఉంటుంది అని నేను అడిగాను. అడిగితే నాకు మీటింగ్ ఉంది, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇంకొక ఎస్ఐ గారికి మమ్మల్ని హ్యాండ్ ఓవర్ చేసి, ఏమండి వీళ్ళని ఇక్కడే కూర్చోబెట్టి కాసేపు అయిన తర్వాత సిఐ గారు వస్తారు, సిఐ గారు వచ్చిన తర్వాత మాట్లాడి వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టండి అని చెప్పారు. క్లియర్గా పాత కేసులు ఏమైనా ఉన్నాయి మీ మీద అని అడిగారు.
పాత కేసులు తీయండి.
అడిగితే డ్రైవర్ని అడిగారు, మా మీద ఏమి లేవు అన్నారు. అయితే వీళ్ళ మీద సిఐ గారు వస్తారు కాసేపట్లో, నేను మీటింగ్కి వెళ్తున్నాను, సిఐ గారు వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టండి అని చెప్పాడు. అంటే నేను ఒకటే అన్నాను, సార్ మేము మీటింగ్కి వెళ్తున్నాం, మీటింగ్కి వెళ్ళాలి, మాకు టైం అయిపోతుంది, మేము ఏం తప్పు చేశామని మమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు స్టేషన్లో, మేము ఏం పొరపాటు చేశాం, మా తప్పేంటి అని ప్రశ్నిస్తే ఏమి మాట్లాడకుండా నాకు మీటింగ్ ఉంది, సిఐ గారు వస్తారు, వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టండి అని ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయారు. మేము అక్కడ కూర్చోన్నాం. అప్పటికే స్టీవెన్స్ అన్న నాకు కాల్ చేశారు ఒక గంట క్రితమే. ఆ స్టీవెన్స్ అన్నను కాల్ చేస్తే అన్న పరిస్థితి ఇలా ఉందన్న అని చెప్తే అన్న ఎవరినో పంపించారు వేరే వాళ్ళకి ఫోన్ చేసి, తిమోతి అనేటువంటి ఒక పాస్టర్ గారు అక్కడ బాగా మంచి పేరు ఉన్నటువంటి పాస్టర్ ఆయన వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత అప్పుడు అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ తో మాట్లాడిన తర్వాత సరే పంపించేస్తామని చెప్పారు. అంతలో రంజిత్ ఓఫీర్ గారు పంపించినటువంటి పాస్టర్ రంజిత్ ఓఫీర్ గారు ఉన్నారు కదా, అన్నగారు కూడా ఎవరినో ఒక ముగ్గురిని పంపించారు. వాళ్ళు అక్కడికి వచ్చారు. అప్పటికే పోలీస్ స్టేషన్ దగ్గరికి 30 మంది వచ్చారు. నంబూరు నుంచి, గుంటూరు దగ్గర నుంచి కొంతమంది 30 మంది వచ్చారు. ఆ అజయ్ ప్రత్యేకంగా నేను thanks చెప్పాల్సింది Ajay Babu, పాస్టర్ అజయ్ బాబుకు thanks చెప్పాలి. పాస్టర్ Ajay Babu లైవ్ పెట్టి ఇమీడియట్గా మంగళగిరికి వెళ్ళండి, నేనే ఫోన్ చేస్తాను అజయ్ బాబుకి. ఇంకోటి ఏంటంటే మా ఫోన్స్ని కంట్రోల్లోకి తీసుకున్నారు, మా ఫోన్స్ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, ఫోన్ లాగేసుకున్నారు. ఇక్కడ టోల్ ప్లాజా దగ్గర సిఐ గారు అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడుతున్నప్పుడు మన వాళ్ళు వీడియో తీస్తుంటే ఫోన్ లాగేసుకున్నారు. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫోన్ తీసుకున్నారు, కార్ కీస్ తీసుకున్నారు, మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టేశారు. Ajay Babu కనుక వీడియో చేయకపోయి ఉంటే అసలు నేను అక్కడ ఉన్నట్టు ఎవరికి తెలుసుండేది కాదు. ఖచ్చితంగా నా మీద ఎఫ్ఐఆర్ కట్టుండేవాళ్ళు, నన్ను రిమాండ్కు తీసుకునే వాళ్ళు. ఎందుకు ఇలా చేస్తున్నా నాకు అర్థం కావట్లా. ఒక పాస్టర్ అని తెలుసు, ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో అక్కడ ఇద్దరు కానిస్టేబుల్స్ నన్ను గుర్తుపట్టారు. పాస్టర్ గారు మీరు Abhinay Darshan గారు కదా అని చెప్పి నన్ను గుర్తుపట్టి నాతో మాట్లాడారు. ఒక పాస్టర్ అని తెలిసి ఏ తప్పు లేదని తెలిసినప్పుడు ఎందుకు నా మీద ఎఫ్ఐఆర్ కట్టమని చెప్తారు ఆయన? అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ చేతిలో అధికారం ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా? ఇష్టం వచ్చినట్టు ఎఫ్ఐఆర్లు కట్టేస్తారా? రిమాండ్కు పంపించేస్తారా? నేను అడుగుతున్నా, మా తప్పేంటి? మా తప్పేంటంటే మాట్లాడడం తప్పు అంటున్నారు. మీరు మాట్లాడడమే తప్పు, ఆర్గ్యుమెంట్ చేయకూడదు పోలీసు వాళ్ళతో అంటే ఏం ఆర్గ్యుమెంట్ చేశాం సార్ మేము? ఏం ఆర్గ్యుమెంట్ చేయలేదే మేము.
స్టీవెన్సన్ అన్న గారు, Ajay Babu, రంజిత్ ఓఫీర్ గారు ఇన్వాల్వ్ కాకుండా ఉంటే అసలు నేను అక్కడ ఉన్నట్టు ఎవరికి తెలిసి ఉండేది? ఇమ్మీడియట్గా అజయ్ లైవ్ పెట్టాడు, ఇమ్మీడియట్గా పెట్టాడు. నేను ఫోన్ చేశాను అజయ్కి, అజయ్ కార్ని హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నారు, మమ్మల్ని హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నారు, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోతున్నారు, మా ఫోన్ కూడా ఆల్రెడీ ఒక ఫోన్ వాళ్ళ దగ్గర ఉంది అని చెప్పి చెప్తే, లేదభి నేను వెంటనే అందరికి చెప్తాను మన వాళ్ళకి అని చెప్పి లైవ్ పెట్టాడట. అది నాకు ఎప్పుడు తెలిసింది, అక్కడికి పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తున్నారు అందరు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి అలా ఒక 30 మంది వచ్చారు. అందరు చెప్పారు Ajay Babu పాస్టర్ లైవ్ పెట్టాడు, లైవ్ చూసి వచ్చామని చెప్పి. ఇప్పుడు కనుక ఎవరు ఇన్వాల్వ్ అవ్వకపోయింటే, ఎవరికి తెలియకపోయి ఉంటే ఏం జరిగేది ఆలోచించండి.
విన్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ అభినయ్ గారు చెప్తున్న మాట ఏంటిది అని అంటే, ఒక సామాన్యమైన మనిషి పరిస్థితి ఏంటిది? వాస్తవంగా ఈరోజు ఎంతోమంది సేవకులు, ఎంతోమంది సువార్త ప్రకటించే వాళ్ళు, వాళ్ళపైన జరుగుతున్న దాడులు కానీ వాళ్ళపైన జరుగుతున్న కేసెస్ని కానీ ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు పట్టించుకోవట్లేరు. ఒకవేళ అతని పైన ఎఫ్ఐఆర్ నమోదు అయింది అని అంటే ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడానికే అతను కష్టపడిన డబ్బులన్నీ ఎండ్ అయిపోతూ ఉంటుంది, అంటే కొలాప్స్ అయిపోతూ ఉంటుంది. మనం అందరము బ్రతుకుతుంది ఒక డెమోక్రటిక్ కంట్రీలో. రోజు రోజుకి మనము డిక్టేటర్షిప్లో వెళ్ళిపోతున్నామా, లేకపోతే ఒక క్రైస్తవుడు గలాన్ని, క్రైస్తవ గలాన్ని కంప్లీట్గా ఆపివేయాలని ట్రై చేస్తున్నారా? ఫ్రెండ్స్, మీ కామెంట్స్ చాలా అవసరము. నేను ఈ వీడియో ఎందుకు కంప్లీట్గా పెట్టలేదంటే, మనమందరము రెస్పెక్ట్ చేయాలి, ఎందుకంటే అది వాళ్ళ వీడియో, వాళ్ళ కంటెంట్ కాబట్టి నేను జస్ట్ కొన్ని ఇన్ఫర్మేషన్స్ మాత్రం మీకు చూపెట్టినాను. ఎందుకంటే వాళ్ళ పైన ఏదైతే జరిగిందో వాళ్ళంతా వాళ్ళ వీడియోలో చెప్పారు. నేను కేవలము దీనికి ఒక వాయిస్ ఓవర్ ఇస్తూ నా అభిప్రాయం అనేది నేను చెప్తున్నాను. సో అందుకే నేను ఈ క్లిప్ అనేది కొంచెం మాత్రమే పెట్టాను. ఇలా క్రైస్తవుల పైన రెగ్యులర్గా దాడులు జరుగుతూ ఉంటాయి. మనకు కాపాడే వాళ్ళు ఎవరు? ఈరోజు క్రైస్తవుల వాయిస్, ఈరోజు క్రిస్టియన్ వాయిస్ అనేది రోజు రోజుకి ఆ వాయిస్ని ఆపాలని, ఆ వాయిస్ని మ్యూట్ చేయాలని చాలామంది ట్రై చేస్తున్నారు. సో మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.
పెద్ద పెద్ద వాళ్ళు ఫోన్లు చేస్తేనే మాకు క్రైస్తవుడికి గౌరవమా?
సామాన్యుడు.
సామాన్యుడిని పట్టించుకోరా? ఇప్పుడు నా స్థానంలో ఒక సామాన్యుడు ఉంటే ఏమైంది మీరు ఆలోచించండి. ఒక సామాన్యుడు ఉన్నాడు, ఎవరు వెళ్తారు అతని కోసం? ఎవరికి తెలుస్తుంది? 10 మందికి తెలియదు కదా. నేనున్నాను కాబట్టి అన్న స్టీవెన్సన్ అన్న కావచ్చు, రంజిత్ ఓఫీర్ అన్న కావచ్చు, Ajay Babu కావచ్చు, వీళ్ళందరూ పంపించారు వాళ్ళ వాళ్ళని. ఒక సామాన్యుడు ఉంటే ఏంటి పరిస్థితి? వాడు అసలు ఉన్నట్టు కూడా తెలియదే.